Welcome back to Parama vlogs. ఇప్పుడైతే మనం ఈరోజు ఉమెన్స్ డే అని మా మమ్మీకి ఒక సర్ప్రైజ్ చేసి పెట్టినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి ఉమెన్స్ డే, అబ్బాయిలైనా అమ్మాయిలైనా, అబ్బాయిలకు వాళ్ళ మమ్మీకి చెప్పండి ఉమెన్స్ డే అని. ఇప్పుడు అయితే మేము ఒక గిఫ్ట్ తయారు చేసినాం. ఆ గిఫ్ట్ చూడండి, ఇదే ఆ గిఫ్ట్. గిఫ్ట్ ఉంది. మేమైతే సర్ప్రైజ్ చేస్తాం. మా తమ్ముడు కూడా కలిసిండు ఈ సర్ప్రైజ్ గిఫ్ట్కి, కానీ తమ్ముడు అలిగి కూర్చుండు. చెప్పైనాకు వస్తుంది. ఇప్పుడే బైక్ నుంచి వచ్చిర్రు. ఇందాక అలిగి కూర్చుండు, ఎందుకంటే అయ్యప్పు
హాయ్ ఫ్రెండ్స్.
అలిగి కూర్చుండు, ఎందుకంటే ఇందాకనే కుక్కలు ఎగవరడానికి వస్తున్నాయి. వస్తే పట్టుకొని గుంజుతుంటే అస్సలు రావట్లే, అందుకు దానికి అలిగి కూర్చుండు. ఓ సైలెంట్గా పోతుండు. ఇప్పుడు మనమైతే చూద్దాం, కొద్దిసేపు టైం పడుతుంది. ఇప్పుడు మా రూమ్ అయితే మీకు చూపిస్తా. మా రూమ్ అంటే ఓన్లీ ఇది స్టడీ రూమ్, మొత్తం ఈ స్టడీ రూమ్. ఇక్కడ దేవుళ్ళు, ఇది దేవుని రూము. ఇప్పుడు స్టడీ రూమ్లలో ఇది మా సామాను. ఇది నేను సైన్స్ ఫేర్ రోజు చేసింది పిన్ హోల్ కెమెరా. ఇవి పజిల్ బుక్స్, ఇది పాత డైరీస్, ఇది ఫైళ్ళు, అది చూపించదు. ఇది వేరే వేరే క్లాస్ బుక్స్ దీన్ని తీసుకున్నాం. ఇది మా థింగ్స్. ఇది కాయిన్స్ వేయడానికి, దీనిలో నోట్లు వేస్తే అవి చినుగుతున్నాయని వేస్తలే. ఇవి రెండేమో ఏమో బుక్స్ ఇవి, అంటే మొత్తం ప్లానెట్స్, ఎర్త్లో ఏమేమి ఉంటాయి అవి. ఇవి పాతయి బుక్స్, ఇవి రెండు కొత్తవి, అన్నీ పాతయే. ఇది జస్ట్ డ్రాయింగ్ బుక్. నా డ్రాయింగ్ బుక్ చూస్తే మీరైతే షాక్ అవుతారు. ఇప్పుడు నా డ్రాయింగ్ బుక్ చూపిస్తా, కానీ ఇది ఇప్పుడే కాదు చూపించేది. డ్రాయింగ్ బుక్ రివీల్ చేసేదేమో వేరే. ఇప్పుడు మేమైతే రివీల్ చేసేది దీనికి తర్వాత రివీల్ చేస్తాం. ఒక 1 day or 2 day time, 1 days or 2 days time పడుతుంది, అప్పుడు రివీల్ చేస్తాం. ఇప్పుడైతే మనం
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మా పెద్ద అబ్బాయి స్టార్ట్ చేశాడనమాట. ఈరోజు ఉమెన్స్ డే కదా, దానికోసమని వాడు ఏదో సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేశాడంట. అదేంటో మీకు కూడా చూపిద్దామని వాడే వీడియో అయితే స్టార్ట్ చేశాడు. మేము ఇప్పుడే బావి దగ్గర నుంచి వచ్చేసాము. రాగానే మమ్మీ తొందరగా ఫ్రెష్ అప్గా నేను నీకు సర్ప్రైజ్ ఇస్తా, నేను నీకు సర్ప్రైజ్ ఇస్తా అని అంటున్నాడు. సరే ఏంటా అని ఫ్రెష్ అప్ అయ్యాను. మా ఆయనకి ఏదో కాల్ వస్తే మాట్లాడుతున్నారు అనమాట. సో చూడండి ఇక్కడ నాకు కళ్ళకి గంతలు కట్టేసి డాడీ మమ్మీని తీసుకురా, తీసుకొస్తే మమ్మీకి మీ సర్ప్రైజ్ చేసినామని అంటే ఆయనకు కూడా అంటే ఆయనకి తెలుసు. మా వాడైతే 2 డేస్ నుంచి అయితే అది మమ్మీ నువ్వు రావద్దు, నువ్వు రావద్దు, నన్ను ఇది చూడొద్దు అనేసి ఏదో తయారైతే చేశాడు వాడు ఓన్గా. వాడు చిన్న పిల్లలు కదండి, వాళ్ళ సంతోషం కోసం ఏదో వాళ్ళైతే రెడీ చేసి పెట్టారనమాట. సరేలే అనేసి నేను కళ్ళకి గంతలు కట్టుకొని వచ్చేసాను. ఏంటో సర్ప్రైజ్ కేక్ గిట్లా తెచ్చారా అనేసి అన్నాను అనమాట. కానీ వాడు అది అంత ఏం లేదు, జస్ట్ ఒక క్యాండిల్ పెట్టేసి కొన్ని దోశలు అయితే వేశాడు. దోశలు వేసేసి ఒక లెటర్ రాశాడనమాట. ఆ లెటర్ రాసి అమ్మ గురించి కొన్ని వానికి తోచిన విధంగా ఓన్ వర్డ్స్లో అమ్మ గొప్పతనం ఏంటి అనేసి కొన్ని ఓన్ వర్డ్స్గా రాశాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించేసింది. అక్కడ దోశలు అయితే తర్వాత ఇదంతా అయిపోయినాక తినాలి మమ్మీ, దోశలు నేనే వేసానని వాడు ఫస్ట్ అంటే ఇది ఈ వాని చేతులు తీయడం అయితే నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. నేను వాడికి చేసి పెట్టేది వాడు నాకు చేసి పెట్టిండని ఫుల్ హ్యాపీ అనిపించింది. ఏంట్రా అసలు నేను ఊహించలేదండి వాడు ఇట్లా చేస్తాడనేసి. దోశలు కూడా వేయడం బాగా వేసాడు. చూడండి మమ్మీ మమ్మీ పొట్టలో అబ్బాయిని అలా డ్రా చేసి కింద అయితే ఇంగ్లీష్లో కొన్ని సెంటెన్సెస్ అయితే రాశాడు. వానికి ఆ ఐడియా కానీ ఆ ఆలోచన కానీ ఇది తయారు చేయడానికి కానీ వాడంత కష్టపడము నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీళ్ళు రెడీ చేస్తున్నారు కానీ నాకు తెలియవద్దు అనేసి మమ్మీ నువ్వు రావద్దు, నీకు సర్ప్రైజ్ ఉంది, నీకు సర్ప్రైజ్ ఉందంటే అసలు రియల్గా నాకు ఉమెన్స్ డే ఉందని కూడా నాకు ఐడియా లేదు. అయితే మమ్మీ నేను ఈ సర్ప్రైజ్ కోసమే మార్నింగ్ నుంచి నీకు విషెస్ చెప్పలేదు, ఏమనుకున్నావు మమ్మీ, ఫీల్ అయినావా అనేసి అంటున్నా అనమాట. ఇక మా ఆయనకైతే అది చదివి చెప్తున్నాను, ఏం రాసిండే అని అంటే అది చదివేసి చెప్తున్నాను. కొన్ని పేపర్స్ చింపేసి అట్లా పూలలాగా చల్లేశారనమాట. ఏంద్రా ఇది అనేసి నేను నవ్వుతున్నాను. వాళ్ళ డాడీ మరి నాకేదిరా సర్ప్రైజ్ అని వాళ్ళ డాడీ అంటున్నారు అట్లా. సో ఇది ఫ్రెండ్స్ నా చిన్ని కుటుంబం ఎప్పటికీ ఇలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. దీనికి నా పిల్లల కష్టానికి మాత్రమే వాళ్ళు ఇట్లా రెడీ చేయడం, ఇట్లా ప్లాన్ చేయాలన్న ఆలోచన కూడా గ్రేట్ కదా.
ఇవి నేను కలెక్ట్ చేసిన మెమరీ.
So
So okay friends, bye bye. So okay friends, bye. ఈ వీడియోకైతే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అక్కనే కిందున్న గంటను కూడా కొట్టండి. బాయ్.